కన్నతండ్రి కేసీఆర్ ని ధిక్కరిస్తూ బీఆర్ఎస్ పార్టీ వినాశనాన్ని కోరుకుంటున్న కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారనే వార్త కలకలం రేపుతోంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలే ఉదాహరణగా కనిపిస్తున్నాయి. దానం నాగేందర్, కడియం శ్రీహరి లాగానే కవిత కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటుందని చెప్పడం చూస్తుంటే అది నిజమేననిపిస్తోంది. జైలు నుంచి వచ్చినప్పటి నుంచి కవిత వెంట కాంగ్రెస్ ఉందని చేస్తున్న వాదనలకు మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ముందే కాంగ్రెస్ లో చేరాలనే ఎజెండా ఫిక్స్ చేసుకుని మరీ కవిత ఇన్నాళ్లు రాజకీయం చేశారని తెలుస్తోంది. కవిత వెనుక కాంగ్రెస్ పార్టీ ఉందనే ఊహాగానాలకు మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలు నిజమేనని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కవిత ముందే పక్కా ప్రణాళిక వేసుకున్నారని, ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో కవిత చర్చలు జరిపారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయి జైలుకు వెళ్లిన కవితను చేర్చుకుంటే ఇబ్బంది అవుతుందని తెలంగాణ కాంగ్రెస్ అధిష్టానానికి ససేమిరా అన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో అప్పుడే కాంగ్రెస్ కండువా కప్పుకోవాల్సిన కవిత కార్యక్రమం అనివార్యంగా వాయిదా పడిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. కవిత ఎంట్రీ ఇస్తుందనే సమాచారంతో అజ్ఞాతంలో ఉన్న సినీ నటి విజయశాంతి అకస్మాత్తుగా బయటకొచ్చి ఢిల్లీ అధిష్టానంతో చర్చలు జరిపి ఎమ్మెల్సీ పదవిని పొందారు. గతంలో కేసీఆర్ తో కలిసి పనిచేసిన విజయశాంతి కాంగ్రెస్ పార్టీలో కవిత చేరితే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని భావించి వెంటనే ఆమె మేల్కొని పదవిని తెచ్చుకున్నారట. కవిత చేరికను విజయశాంతితో పాటు చాలా మంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారట. కానీ రేవంత్ రెడ్డి, అతడి వెనుక పక్క రాష్ట్రంలోని ఓ పెద్ద మనిషి పట్టుబట్టి కాంగ్రెస్ లోకి కవితను చేర్పించే ప్రయత్నాలు చేయిస్తున్నారట. గతంలో రేవంత్ రెడ్డిని కూడా ఆ పెద్ద ఆయనే కాంగ్రెస్ లోకి పంపించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ లోకి కవిత చేరిక ఎప్పుడో ఖాయమని, కాకపోతే ముహూర్తం అనేది అప్పుడో ఇప్పుడో అనేది తేలాల్సి ఉందని తెలుస్తోంది. దీనికి కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలు బలం చేకూరుస్తున్నాయి. ఆమె పార్టీ పెట్టడం అనేది హడావుడి మాత్రమే, కానీ కవిత కాంగ్రెస్ లో చేరేది పక్కా అని స్పష్టమవుతోంది. పార్టీకి తీవ్ర నష్టమని తెలుస్తున్నా, తెలంగాణ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న కవిత చేరికకు అధిష్టానం పచ్చజెండా ఊపడం అంతుచిక్కడం లేదు. కవిత చేరిక నిజమైతే మాత్రం కాంగ్రెస్ పార్టీ తాను తవ్వుకున్న గుంతలో తాను పడాల్సిందే.